ఇక్కడ ఒక ఒక ప్రధాన ఐటమ్ని తీసుకుని వచ్చింది news line Telangana. Dummy Congress, A P ఎన్నికల్లో నామమాత్రపు పోటీ, బీజేపీ కోసం పార్టీనే పణంగా పెడుతున్న హస్తం పెద్దలు. చేవెళ్ల, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్, మెదక్, వరంగల్లో కాంగ్రెస్ బలహీన అభ్యర్థులు. మోడీ రేవంత్ సాన్నిహిత్యమే కారణమా? రేవంత్ తీరుపై కాంగ్రెస్ పార్టీలోనే తీవ్ర చర్చ. అసెంబ్లీ ఎన్నికల్లోనూ డమ్మీ క్యాండిడేట్లను బరిలోకి దించారని రేవంత్పై గతంలో విమర్శలు అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీ బీజేపీలోకి వెళ్తారని జోరుగా ప్రచారం. ఇదైతే ముమ్మాటికి నిజంగా కనిపిస్తూ ఉన్నది. ఏ విధంగా కనిపిస్తూ ఉన్నది అంటే పూర్తి స్థాయిలో బీజేపీ కోసం పార్టీని పణంగా పెడతా ఉన్నారని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉన్నది. కానీ ఎక్కడ చూసినా కూడా ఆ గతం నుండి చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ బద్ధ శత్రువులు. సెంట్రల్ పార్టీలు రెండే ఉన్నాయి, చాలా పార్టీలు వచ్చినాయి పోయినాయి. కానీ కాంగ్రెస్ నిలదొక్కున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా కష్టపడుకుంటూ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కష్టపడుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నది. అయితే ఇక్కడ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ ఏమవుతా ఉన్నదంటే భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీని మరోసారి చార్ సౌ పార్ నిలబెట్టడానికే ఇక్కడ ఏ ఏరియాలో అంటే చేవెళ్ళ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్, మెదక్, వరంగల్ ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఐదు సెగ్మెంట్లలో మూడు సెగ్మెంట్లు మూడు సెగ్మెంట్లు నాలుగు సెగ్మెంట్లు కనీసం. వరంగల్ నుంచి ఇంకా అభ్యర్థి గురించి మాట్లాడుకున్న తర్వాత ఇక్కడ చేవెళ్ళ నుంచి బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి వచ్చిన అభ్యర్థి, సికింద్రాబాద్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు, మల్కాజ్గిరి నుండి ఈ ఇక్కడ కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి అభ్యర్థి, ఇక్కడ మెదక్ నుండి కూడా నీలం మధు అంటున్నారు లేదా రఘునాథ్ యాదవ్ అంటున్నారు. ఎక్కువ శాతంగా నీలం మధు వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నది. కాకపోతే ఇక్కడ మెదక్ నుంచి కూడా T B T R S to B S P, B T R S to Congress, Congress to B S P, B S P to కాంగ్రెస్కి వచ్చినటువంటి నేత నీలం నీలం మధన్నకు మెదక్ అంటున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఎన్ని సెగ్మెంట్లు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు సెగ్మెంట్లలో ఇక్కడ దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు సెగ్మెంట్లలో కూడా వేరే పార్టీకి సంబంధించి అంటే ఇతరత్ర పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులకే పెద్దపీట వేస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక జోరు ప్రచారాన్ని అందిస్తూ ఉన్నది. పూర్తి స్థాయిలో ఈ యొక్క ఈ యొక్క దాంట్లో ఇక్కడ రంజిత్ రెడ్డి, దానం నాగేందర్, సునీత సునీత మహేందర్ రెడ్డి, ఇక్కడ నీలం మధు అనుకోవచ్చు. అయితే ఇక్కడ కాంగ్రెస్ బలహీన అభ్యర్థులు అంటే పూర్తి స్థాయిలో బలహీనంగా ఉన్నటువంటి అభ్యర్థులను తీసుకొచ్చి అక్కడ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి మోడీకి మరో మోడీకి గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని రేపు పూర్తి స్థాయిలో ఈ యొక్క పూర్తి స్థాయిలో మరోసారి నరేంద్ర మోడీని గెలుపుకై రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు అనేది నగ్న సత్యంగా కనిపిస్తుంది అంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఈరోజు వార్తాపత్రికలో వచ్చింది. అయితే మోడీ రేవంత్ సాన్నిహిత్యం అదే మనం మాట్లాడుకుంటున్నాం కదా, రేవంత్ రెడ్డి మోడీకి సంబంధించినట్టు సాన్ని అంటే మొత్తానికి డమ్మీ క్యాండిడేట్లను అసెంబ్లీ ఎన్నికల్లోనూ డమ్మీ క్యాండిడేట్లను పెట్టి బరిలోకి దించారని రేవంత్ పై గతంలో విమర్శలు వచ్చినాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీలోనే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇక్కడ రేవంత్ బీజేపీలోకి వెళ్తారని సో మొత్తం ట్రెండ్ చేస్తూ ఉన్నారు. నిజానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగబోతా ఉంది, ఏదైనా చేయబోతా ఉన్నాం, డబల్ ఇంజన్ సర్కార్ రాబోతా ఉంది అని గతంలో రెండు పలు పలు పలుమార్లు సార్లు ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, ముషీరాబాద్కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, బీజేపీ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, ఇవన్నీ కూడా ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే, ఈ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఆయన రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో డబల్ ఇంజన్ సర్కార్ రాబోతా ఉన్నది. అంటే డబల్ ఇంజన్ సర్కార్కి రావడానికి అవకాశం ఎవరు ఎలా ఉంది అంటే, ఒకవైపు రేవంత్ రెడ్డి అన్న భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళాలి, లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న వెళ్ళాలి. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద చాలా వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే దాదాపు పంతొమ్మిది మంది పద్దెనిమిది మంది బలం ఉన్నటువంటి నేత అక్కడ భారతీయ జనతా పార్టీలోకి వెళ్తా ఉన్నారు. ఆయన సీఎం అభ్యర్థిగా అంటూ కూడా తెలంగాణ ఉద్యమకారుడు పూర్తి స్థాయిలో గాదె ఇన్నయ్య గారు విమర్శించినటువంటి పరిస్థితి కానీ చూసాం. అయితే మొత్తానికి మొత్తంగా ఎన్నికల్లో ఏ పార్టీ అయినా తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ప్రత్యర్థి పార్టీలు బలమైన అభ్యర్థులు అభ్యర్థులను పెట్టినా వారికి ధీటుగా ప్రచారం చేసి ప్రజలను ఆకట్టుకునేందుకు కష్టపడతారు. చివరి క్షణం వరకు అన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ రాష్ట్రంలో పరిస్థితి మాత్రం పూర్తి భిన్నంగా ఉందన్నమాట కొన్ని నెలలుగా వినిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో జరిగిన ప్రచారం ఇప్పుడు మరోసారి తెరపైకి వచ్చింది. లోక్సభ ఎన్నికల్లోనూ ఇదే జరగబోతుందన్న ప్రచారం ఊపందుకుంది. సాక్షాత్తు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీయే ఇలా కేంద్రంలో ఉన్న పార్టీ కోసం త్యాగాలు ఎందుకు చేస్తుందనే చర్చనీయాంశమైనది. అందులోనూ రెండు కూడా బద్ధ శత్రువులమని ఢిల్లీలో చెప్పుకునే జాతీయ పార్టీలు కావడం మరింత హాట్ టాపిక్గా అయ్యింది. ఎవరు అవునన్నా కాదన్నా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బద్ధశత్రువులే. ఇప్పటి నుండి కాదు, గతం నుంచి ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి వైఖరిని చూసి అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళే ఒక మనం కూర్చుంటాం కదా అన్న, కూర్చున్న కుర్చీ మీద కూర్చుంటాం, మూడు కాళ్ళ కుర్చీ మీద కూర్చోలేము కదా, నాలుగు కాళ్ళ కుర్చీ మీద కూర్చుంటాం కదా. ఇక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కుర్చీ ఏదైతే ఉన్నదో, ఈ ఏదైతే చైర్ ఉన్నదో, ఒక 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 కుర్చీ ఏమో కోమటిరెడ్డి లాగుదామని చూస్తూ ఉన్నాడు, కోమటిరెడ్డి లాగుదామని చూస్తూ ఉన్నాడు. మరో కుర్చీ ఏమో బట్టి బట్టి లాగుదామని చూస్తూ ఉన్నాడు. మూడోది ఇక్కడ దామోదర రాజ దామోదర రాజనరసింహ లాగుదామని చూస్తూ ఉన్నాడు. నాలుగవది నాలుగవది ఇంకెవరున్నారు, ఉత్తమ్ ఉన్నాడు, ఉత్తమ్ లాగుదామని చూస్తూ ఉన్నాడు. మరి పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నాడు సీనియర్లు. వీళ్ళంతా కలిసి, అంటే వీళ్ళని ఎగ్జాక్ట్గా కాదు కానీ ఎక్సెట్రా మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కుర్చీని ఏదైతే ముఖ్యమంత్రి పదవి ఉందో దాన్ని లాగుదామని చూస్తూ ఉన్నారు. అది కాంగ్ అందరూ కేటీఆర్ వ్యాఖ్యానించిండు, హరీష్ రావు వ్యాఖ్యానించారు. ఏమని వ్యాఖ్యానించారు అంటే, మేము నిన్ను దింపే ప్రయత్నంలో లేము, నిన్ను నీ గవర్నమెంట్ కూలగొట్టే ప్రయత్నంలో మేము లేం, కానీ మీ గవర్నమెంట్ మీ వాళ్ళే కూలగొడతారేమో, నీ గ నీ చైర్ని మీ వాళ్ళే గుంజుతారేమో, జాగ్రత్త రేవంత్ అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఇది ఎంతవరకు మరి నిజమవుతుంది? డబల్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత డబల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. డబల్ ఇంజన్ సర్కార్ కోసం నిజానికి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాడా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఇక్కడ మరో హాట్ టాపిక్ని తీసుకొచ్చింది.